చాలా సంతోషం. ఈరోజు P4లో భాగంగా ఇక్కడ కాలనీకి రావడం జరిగింది. వాళ్ళందరినీ చూసినప్పుడు నాకు చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం ఇచ్చారనిపించింది. ఎందుకంటే ఇలాంటి కాలనీలకు వచ్చినప్పుడు అసలైన కష్టాలు తెలుస్తూ ఉంటాయి. వాళ్ళందరినీ కలిసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా ఆనందం అనిపించింది. వాళ్ళని దత్తత తీసుకున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా నా వంతు కృషి P4కి నేను చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ వాళ్ళ అవసరాలు రాసుకోవడం జరిగింది. అవి ఒక్కొక్కటి వాళ్ళ అవసరాలను తీరుస్తూ వాళ్ళకి అండగా ఉన్నందుకు చాలా సంతోషం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ప్రోగ్రాం పెట్టినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా చేయాలన్నా సరే ప్రభుత్వంలో కూడా చాలా డబ్బు కొరత ఉంది. ఎందుకంటే కొన్ని ప్రోగ్రామ్స్కి కావాల్సి వస్తుంది. ఇటువంటి దానిలో పెద్దవాళ్ళందరినీ, సహాయం చేసే వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.